హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ అత్తమ్మ కూడా సూపర్గా ఉంది. మీరైతే బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మా విలేజ్లో ఉన్నామని చెప్పాం కదండి, ఇవాళ ఏమో డే టూ అన్నమాట. ఇంకా అత్తమ్మ క్లీన్ చేసేస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి అన్నీ క్లీన్ చేసేస్తుంది. మా పక్కన ఇంకో అత్తయ్య ఉందని చెప్పాను కదా, ఆ వీడియోలో చూపించాను కదా ముగ్గు పెట్టినామ, ఆమెతో కలిసి కాసేపు మాట్లాడుకుంటూ అదంతా ఊడుస్తుంది. మీరు అనుకోవచ్చు, మీరు నువ్వెందుకు చేయకుండా మీ అత్తయ్యతో చేపిస్తున్నావు అని. నేను చేస్తూ ఉంటానండి, బట్ వీడియో మధ్య మధ్యలో ఆమె అలా తీస్తూ ఉంటాను. ఇంకా అదంతా క్లీన్ చేసేసాం ఇద్దరం ముందు. ఇంకా ఇటు వచ్చేసి వెనక మా వెనక సైడ్ అన్నమాట. అయితే చాలా డర్టీగా ఉందండి. ఇంకా క్లీన్ చేద్దామమ్మ అంటే ఓకే అత్తమ్మ కొద్దిగా వీడియో తీసుకుంటా, నువ్వు క్లీన్ చెయ్యి అని చెప్పాను. ఓకే అని చెప్పింది. ఇది వచ్చేసి మా పాత ఇల్లు అండి. నా మ్యారేజ్ అయిన కొత్తలో ఆ ఇంట్లో అయితే ఉన్నాను ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్. నేను రాగానే మా ఆయన పాపం ఇల్లు కట్టేశాడు. ఇది మా ఇల్లు, కొత్త ఇల్లు కదా. ఇది వచ్చేసి మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు, సేమ్ అంటే సేమ్ ఉంటుంది. ఇది కూడా వాళ్ళ ఇల్లు, పాత ఇల్లు అన్నమాట. ఇంకా పక్క పక్కనే ట్విన్స్ ఎలా కట్టుకుంటారో అలా కట్టారన్నమాట మా ఆయన, మా సారును మా మా పెద్ద మామయ్య. మా సార్ ఇష్టంగా కట్టుకున్నాడండి ఇల్లు. మా అత్తయ్య కూడా చాలా అంటే చాలా ఇష్టము. చెప్పాను కదా మీకు ప్రతి వీడియోలో ఈ ఇల్లు ఇష్టంగా కట్టుకుంది. ఎందుకంటే పాపం మా మామయ్య చనిపోయినాక వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు. ఇంకా కష్టపడి బిజినెస్ పెట్టుకొని మా సార్ పైకి వచ్చాడు. ఇంకా ఒక మొదటి సంపాదనతో వాళ్ళ కష్టార్జితంతో ఈ ఇల్లు కట్టుకున్నారండి. ఇంక ఇక్కడ వచ్చేసి పక్కన మా మామయ్య చూడండి ఎలా మాట్లాడతాడో, కొన్ని ఆయన మాటలు మీరు వినేసేయండి.
కన్ఫామ్గా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అది వీడియో తీ నేను మాట్లాడుతున్నాను.
సబ్స్క్రైబ్ చేయ మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఎవ్వరు కూడా అనాథ పిల్లలకి చాలా మంచిదమ్మా అది. పిఎం కాదు, పిఎం కాదు, ఎవడంటే కానీ మన ఎమ్మెల్యే కానీ ఎవరు ఎంపీ కానీ ఎవరంటే కానీ అవి మొత్తం అంతా ఈడే తీయు, అది పంచిపెట్టాలి. మా కోడళ్ళే
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఆ క్రియేట్ చేసి ఆ ఛానల్ బాగా చూపించండి అని ఓకే చేయండి అని చెప్తున్నా కదా, అంతే.
సబ్ అనాథలకి మా కోడలు హెల్ప్ చేస్తుందంట, మీరు బాగా చూసి సపోర్ట్ చేయండి అని.
ఏమంటే సపోర్ట్ చేయండి సార్, అంతే కదా.
సపోర్ట్ సపోర్ట్ చేయాలి, అంతే అంతే.
సారు సపోర్ట్ చేయండి, మా కోడలు వస్తుంది, కోడళ్ళకి అనాథ పిల్లలకి కొద్దిగా హెల్ప్ చేయండి సార్.
మేడం హెల్ప్ చేస్తుంది అంతే.
మీకు
ఇలా అను. మా మామయ్య
నేను మనకు వద్దు, అవన్నీ వద్దు కానీ.
అదే.
Thanks.
Okay, bye bye.
Bye bye. వాళ్ళకి బాయ్ చెప్పాను.
చేపలు తెచ్చినప్పుడు.
ఇంకా మామయ్య అలా కాసేపు మాట్లాడాను అనమాట. కొంచెం తాగాడు అనుకుంటా, అమ్మ వీడియోలో మాట్లాడుతా అంటే మాట్లాడమని మామూలుగా చెప్పానండి, ఏమనుకోకండి. ఇంకా కాలం మనుషులు అంతే కదా. ఇటు వచ్చేసి అత్తమ్మ ఆ పక్కనంతా సైడ్ చేసేసాం, క్లీన్ చేసేసాము. ఇంకా ఇక్కడ అత్తమ్మ వెనకాల క్లీన్ చేసేస్తుంది. ఇది మా పాతిల్లు అన్నమాట, ఆమె ఎప్పటికీ మర్చిపోదు. ఇంకా ఆ పక్కనే మా పెద్ద అత్త పెద్ద అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ కిటికీలు అన్నీ క్లీన్ చేస్తుంది. చాలా అండి, మేము ఉండం కదా. ఇంకా వాళ్ళైతే బెంగళూరులో ఉంటారు, మా పెద్ద మామయ్య వాళ్ళు, ఇంకో మామయ్య వాళ్ళు. వాళ్ళ ఇల్లులు అయితే కొంచెం ఇంకా తక్కువనే అండి, ఎందుకంటే మేమైతే ఇక్కడ హైదరాబాద్ కాబట్టి అప్పుడప్పుడు వచ్చి క్లీన్ చేసుకుంటూ వెళ్తాం. వాళ్ళైతే చాలా గ్యాప్ వస్తుంది పాపం, ఎప్పుడో ఒకసారి వస్తారు. బట్ అమ్మమ్మ ఉందిలే, మా అత్తయ్య వాళ్ళ అమ్మ, ఇంకా అలాగే చూస్తుంది. ఆ ముసలమ్మ కూడా ఏం చేస్తుందిలే కానీ మనం చూసుకున్నట్టు ఉండదు కదా. వాళ్ళు చాలా లాంగ్గా వస్తే క్రిస్మస్కి ఏదన్నా ఫంక్షన్కి అకేషన్స్కి అయితేనే వస్తారు. ఇంకా అన్నీ దులుపుకుంటా చేసుకుంటా ఈ సందులో నుంచి మా వెనక వాటర్ అంతా వెళ్తాయి అన్నమాట. ఇంకా అంత క్లీన్ చేసేసుకుంటుంది. కొంచెం ఏమైనా ఉంటే అత్తమ్మ జాగ్రత్త చూసుకుంటూ చేయంటే ఓకే అని చెప్పింది. మోటర్ వేసాము, వాళ్ళు వచ్చి వాటర్ అడుగుతుంటే మేము వా మేము వేసుకున్నాం, తర్వాత మీరు వేసుకుందరులేండి అని చెప్తున్నాం. ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, కొంచెం ఇస్తారులేండి అన్నీ పొత్తులు అన్నమాట ఆ మోటారు. ఇంకా మేము సొంతంగా బోర్ అయితే వేయించుకోలేదు. గోడలు అన్నీ క్లీన్ చేసేస్తుంది. ఇంకా క్రిస్మస్ వచ్చేస్తుంది కదండి, మాకు ఇంకేముంది. ఈ సండే వస్తే ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ ఏమో ఉంటుంది, ట్వంటీ డేస్ ఇంకా ఫైవ్ డేస్ అయితే మనం కొంచెం అన్నీ ఉంటాయి కదా, ఇంకా షాపింగ్ చేయాలి, అన్నీ ఉంటాయి. ఇంకా ఈ ఈ వ్లాగ్ అయితే ఇలా క్లీనింగ్ అన్నమాట. చూడండి, కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడ ఉంటే మేము ఫిష్ కర్రీ ఎలా చేస్తాము, ఏమేమి ఫిష్ తింటాము అన్నీ డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి, తప్పకుండా చూడండి. అంటే అక్కడ ఉన్న మాటలు వినిపించవచ్చు క వినిపించవచ్చు కదా, ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నావు అని అనుకోవచ్చు. అంత చాలా డిస్టర్బెన్స్ అండి. ట్రై చేస్తా మ్యాక్సిమం మామూలుగా మాట్లాడడానికి. ఇంకా అత్తమ్మ చాలా క్లీన్ చేసేస్తుంది. ఇంకా చూడండి అక్కడ నుంచి ఇక్కడ దాకా చేసేసి ఇదంతా ఎత్తేసా. ఇంకా మొన్ననే వచ్చాం కాబట్టి తక్కువ ఉంది, లేకపోతే ఆ పైనుంచి ఘోరంగా వస్తుంది చెత్త. చూడండి ఇదంతా క్లీన్ చేసేసా, ఇటుపక్క క్లీన్ చేసేసా. ఫస్ట్ మేము ఇక్కడ ఒకటి గిన్నెలు కడగడానికి బేషన్ కూడా పెట్టుకున్నాం. ఇంకా చాలా ఇబ్బందిగా ఉండే, పిల్లలంతా గలీజ్ చేస్తుండే అంత ఎందుకనేసి ఇంకా ఇటు క్లోజ్ చేసేసినాం. ఇంక ఇది వచ్చేసి ఇది కడుగుతున్న అత్తమ్మ ఏమో చాయ్ పెట్టుకుంటుంది. ఇంకా నేను క్లీన్ చేస్తలే అత్తమ్మ అంటే సరేలే నువ్వు మామూలుగా రుద్దు నేను వస్తానులే అని చెప్పింది. ఇద్దరం కలిసి చేసినాం. ఇదైతే మస్తు జంగు పట్టిందండి. ఇల్లు ఎంత ఖర్చు పెట్టి కట్టుకుంటాం కానీ ఆ ఇంట్లో ఉండకపోతే బాధే కదా. ఇక్కడ హైదరాబాద్లో ఉంటే బాగుండు ఇంత పార్టీ అనిపిస్తుంది. కానీ మా వాళ్ళు ఇంకా విలేజ్లో ఉండాలి కదా అని కట్టుకున్నారు. ఏదన్నా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఏదన్నా అయినప్పుడు ఉండాలి కదండి. ఇంకా ఏం చేస్తాం, ఆహా, అలా జరుగుతుంది. ఇంకేం చెప్పాలి మీతోటి, ఇంక ఇంతేనండి. క్లీనింగ్ అయితే ఇలా జరుగుతుంది. మన వీడియోస్ అయితే బాగా చూడండి. మా చెల్లి కొడుకు కూడా వస్తూనే ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని కొత్త వ్యూస్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మస్తు అనిపిస్తుంది అండి. కొంచెం జనాలు ఉండరు కానీ కొంచెం లోన్లీగా ఉంటుంది. బట్ కానీ ఇక్కడ బాగుంటుంది. ఇల్లు అన్ని ఫెసిలిటీ ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది. ఓకే, ఈ వీడియో అంతే ఇంతేనండి. Bye bye.